Guwahati Barsapara స్టేడియంలో టీమిండియా బ్యాటర్లు పూర్తి విశ్వరూపం చూపించారు. ఈ మ్యాచ్ చూస్తే వచ్చామా, కొట్టామా, గెలిచామా అన్నట్లుగా ఉంది. సిరీస్ని మూడు సున్నాతో కైవసం చేసుకున్న భారత్ అదిరింది బాస్. ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్, కానీ భారత్ బౌలర్లు కట్టుదిట్టంగా దెబ్బతీశారు. జస్ప్రీత్ బుమ్రా, రవి బిష్ణోయ్, హార్దిక్ పాండ్యా ఎవ్వరూ వదలలేదు. కివీస్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట యాభై మూడు పరుగులకే పరిమితమయ్యారు. గ్లెన్ ఫిలిప్స్ నలభై ఎనిమిది, మార్క్ చాప్మన్ ముప్పై రెండు తప్ప మరెవరూ పెద్ద స్కోర్ చేయలేకపోయారు. బుమ్రా మూడు వికెట్లు, బిష్ణోయ్ రెండు, పాండ్యా రెండు. భారత్ బౌలింగ్ అటాక్ సూపర్. ఇక నూట యాభై నాలుగు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన టీమిండియా మొదటి బంతికే సంజు శాంసన్ క్లీన్ బౌల్డ్. అయితే అది కేవలం ఒక చిన్న షాక్ మాత్రమే. ఆ తర్వాత మొదలైంది పరుగుల తుఫాన్. ఓపెనర్ అభిషేక్ శర్మ వామ్మో ఏంటి ఆ ఇన్నింగ్స్, ఆకాశమే హద్దు అన్నట్లు చెలరేగాడు. కేవలం ఇరవై బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు, ఏడు ఫోర్లు, ఐదు సిక్సర్లతో అజేయంగా నిలిచాడు. అంతేకాదు, పద్నాలుగు బంతుల్లోనే హాఫ్ సెంచరీ. భారత్ తరపున రెండో వేగవంతమైన అర్ధశతకం. యువరాజ్ సింగ్ పన్నెండు బంతుల్లో చేసిన రికార్డు మాత్రమే ముందుంది. షార్ట్ బాల్ని ఫైన్ లెగ్ మీదుగా సిక్సర్ కొట్టి ఫిఫ్టీ పూర్తి చేసిన అభిషేక్ తన ట్రేడ్ మార్క్ సెలబ్రేషన్తో అభిమానులను ఉర్రూతలూగించాడు. ఇషాన్ కిషన్ ఇరవై ఎనిమిది పరుగులతో మంచి సపోర్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ధనాధన్ ఇరవై ఆరు బంతుల్లో యాభై ఏడు పరుగులు అజేయంగా. ఆఫ్లిక్స్, ర్యాంప్ షాట్, సిక్సర్లు పూర్తి ఎంటర్టైనర్. ఇద్దరు కలిసి టార్గెట్ని సునాయాసంగా ఛేదించారు. కేవలం పది ఓవర్లలోనే నూట యాభై ఐదు పరుగులు ఛేదించి ఎనిమిది వికెట్ల తేడాతో మ్యాచ్ని అరవై బంతుల ముందే ముగించేశారు. పవర్ ప్లేలోనే తొంభై నాలుగు పరుగులు అద్భుతం. టీమిండియా ఈ సిరీస్లో పూర్తి ఆధిపత్యం చూపించింది. బౌలర్లు కట్టుదిట్టంగా, బ్యాటర్లు రెచ్చిపోయి న్యూజిలాండ్ని ఓడించారు. Abhishek Sharma star of the match. Surya కెప్టెన్సీలో భారత్ అదరగొట్టింది. ఫ్రెండ్స్, ఇలాంటి మ్యాచ్లు చూస్తే గుండె గట్టిగా కొట్టుకుంటుంది కదా. మీ ఫేవరెట్ మూమెంట్ ఏది? కామెంట్లో చెప్పండి.